MLC Jeevan Reddy నివాసంలో గ్రాడ్యుయేట్ ఎన్నికల సందర్భంగా నిరుద్యోగ యువతతో ప్రచార సమావేశంలో పాల్గొన్నారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో విఫలమై అధికారం కోల్పోయిందని అన్నారు. తెలంగాణ సాధననే నీళ్లు, నిధులు, నియామకాలు, కానీ గత ప్రభుత్వం వీటిలో విఫలం కావడంతో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వం పొరపాటు చేస్తే తమకు కూడా అదే రిజల్ట్ ఉంటుందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి సంవత్సరంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించిందని ఆయన అన్నారు. త్వరలో మెగా dsc గ్రూప్స్ నోటిఫికేషన్ ప్రభుత్వం విడుదల చేస్తుందని.
మొత్తం నోటిఫైడ్ పోస్ట్ అన్ని ఫిలప్ అది డౌన్ మెరిట్ చేయక నష్టపోతుంది. ఇవన్నీ such things have to be discussed.
ఒక మాట చెప్పాలనే మీరు ఇంత ఎంతో విలువైనటువంటి సమయాన్ని, మీ చదువుకునేటువంటి సమయాన్ని మా కేటాయించి మా అన్న జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో.
Something I'll, I'll, I'll do something uh, about your G O twenty nine కూడా ఏదైతున్నదో నేను పిఎస్సి చైర్మన్ రూరల్ వెంకటేశ్వర గారితో మాట్లాడతాను. నేను సీఎం గారితో కూడా మాట్లాడితే సీఎం చేసేదంటే it's not me has decided, వాళ్ళే చేసేది చెప్పని ఇక ఎందుకంటే నిర్ణయం ఆయనే తీసుకున్నారు కాబట్టి you cannot, but డెఫినెట్గా
అట్లయితే పెడుతున్నారు సార్. మాకు ఏంటంటే పల్లెటూరు నుంచి వచ్చేసరికి మధ్యాహ్నము కొంచెం సార్, మరీ కడుపు నిండా తినాలని కాదు సార్,
అరే తినాలి, కడుపు తినకుండా పోతుంది కానీ
కొంచెం తింటే ఆ ఒక పీస్ ఆఫ్ మైండ్ వేరే ఉంటుంది సార్. ఐదు రూపాయల భోజనం అయినా కరీంనగర్లో.
ఇప్పుడు సిటీలో ఏమన్నా వాళ్ళకు సెవెన్ స్పెషల్ అరేంజ్మెంట్స్ ఉన్నాయా బాబు? సిటీ ఎక్కడ ఉన్నాయి? ఎవరు అరేంజ్ చేస్తుండ్రు?
సార్, కరీంనగర్లో మన అక్షయ పాత్ర ఫౌండేషన్ అని వాళ్ళు ఒక ఫైవ్ బుక్స్ ప్రొవైడ్ చేస్తారు.
Okay okay,
sir, ఇక్కడ కూడా ఎవరైనా ఫౌండేషన్ కానీ లేకపోతే మీ గవర్నమెంట్ తరఫున కానీ.
డెఫినెట్లీ బాబు. నేను మాకు నేను ఫస్ట్ తర్వాత అంటే నాకు స్టిల్ ఒక సెషన్ నాకు టైం ఉన్నది నాకు. శంకర్ గుర్తు చేయకు. ఈ మిడ్ డే మీల్ సంబంధించి నేను డెఫినెట్గా అది రేజ్ ఇష్యూ అండ్ గెట్
సార్, ఇంకొకటి సార్, dsc వాళ్ళు
చెప్పు బాబు.
సార్, dsc వాళ్ళు చాలా మంది సిఫార్సు చేస్తారు సార్. వాళ్ళకు బుక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారా?
నాన్నగారి పేరు
చకలక.
ఇది limited for seven assembly segments and parliamentary constituency is limited for seven assembly segments. But whereas this particular graduate constituency is ex I mean to four undivided districts. మీ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, నాలుగు ఉమ్మడి జిల్లాలు అంటే ఆరు పార్లమెంటరీ నియోజకవర్గ నియోజకవర్గాలు వస్తాయమ్మా. కరీంనగర్, పెద్దపల్లి, ఆదిలాబాద్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, ఆరు వస్తాయి. ఆరు అంటే ఆరు ఇంటూ ఏడు నలభై రెండు నియోజకవర్గాలమ్మా. A person must be known day in all these forty two assembly segments. రాజకీయంగా పార్టీ పరంగా Congress is known, Bharatiya Janata Party is known. కేవలం ఒక రాజకీయ పార్టీ పరంగా గుర్తింపే కాకుండా అభ్యర్థి పరంగా మనం ఓటర్కు పరిచయం అయి ఉండాలి అని చెప్పారంటే the candidate must be known day in all these forty two assembly segments. అప్పుడు నాకు ఈ అడ్వాంటేజ్ వచ్చింది. అప్పుడు నాకు ఉండే ఒక రాజకీయ ప్రజానీతో అనుభవం ఏదైతుందో for since last forty years of public life కాబట్టి ఆ జీవన్ రెడ్డి, ఆ పలానోడు Jeevan Reddy my political background, six time M L A, ఇదంతా ఏదైతే పరిగణలోకి వచ్చి నేను ఫస్ట్ కౌంట్లో I was నేను గెట్ త్రూ ఎలక్ట్ అయిపోయినమ్మా. ఇప్పుడు పోటీ చేయాలనేటువంటి ఒక అంటే ముందుకు రాలేకపోవడానికి కారణం ఏంటంటే మన పార్లమెంట్ ఎన్నిక ఓడిపోయిన తర్వాత కొంత నాలో అంటే రాజకీయంగా నిరుత్సాహం వచ్చిందని చెప్పాలి తప్పదు. పొలిటికల్ సిచ్యువేషన్, సర్కమ్స్టాన్స్ కూడా నేను రాజకీయంగా ఎదుర్కొంటున్న ఒక సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా you must be also aware of it you must be also aware of it. నువ్వు ప్రజా జీవితంలో వన్ మస్ట్ have clarity, స్పష్టత అనేది ఉండాలి. మన పాత్ర ఏం పాత్ర పోషిస్తున్నాం అనేది స్పష్టత ఉండాలి. ఆ స్పష్టతని కొరవడితే నువ్వు ఏ విధంగా ముందుకు పోగలుగుతావు? పోలేము. ఆ స్పష్టత ఇవాళ ఏదైతుందో నాకు కొరవడ్డదమ్మా. ఆ స్పష్టత కొరవడటంతో ఏదైతుందో నేను నిర్ణయం తీసుకోవడం లోపల ముందుకు పోలేకపోయినా. సరే, ఇప్పుడు దీన్ని భర్తీ చేయడానికి నరేందర్ రెడ్డి, ఇప్పుడు let us think of political party wise and also candidate. The Congress party ఏదైతుందో definitely it is a secular party. బాబు ఇవాళ ఏదైతుందో S C, S T, B C, minority is thinking of something social justice. Congress party is thinking of something social justice, how to get. డబ్బున్నోడు, ఈయనకంటే నాలుగంతల డబ్బున్నోడు. ఈయన ఏదైతుందో ఆ చైతన్య నారాయణ చూసి వాళ్ళలాగా నేను కూడా నా విద్యను ఇంకా నేను ఏదో విస్తరింప చేసుకుంటా విద్యాన్ని అనుకుంటున్నా, ఎందుకు అనుకుంటున్నా ఏందో మొత్తానికి ఈ పోటీకి వస్తుంది. Anjireddy is a builder, real estate, pharmacist, పార్షి ఇదేదో మందుల ఉత్పత్తి చేసేటువంటి ఒక సంస్థ ఉందమ్మా ఆయన. అది సమాజం పట్ల ఆయనకి ఏ విధమైనటువంటి ఒక ఆలోచన దృక్పథం లేనివాడు అంజిరెడ్డి. సమాజం, సమాజ శ్రేయస్సు పట్ల కేవలం money making, how to make money అని ఇంతవరకు చేసింది ఏంటి? How to make money. Narender Reddy ఆయన మనీ చేసుకున్నా కానీ ఆయన అందులో ఏదైతే కొంత సమాజ సేవ ఇమిడి ఉన్నది, కొంత సమాజ సేవ సమాజానికి ఆయన ఉపయోగపడ్డాడు అని చెప్పండి. నిజమా? దయచేసి ఏదైతే ఉన్న పరిస్థితులలో my sincere appeal to you, మీరు you all please extend your cooperation. మీ దాన్ని ఎంతమందికి ఓటు ఉంది, మీకు ఒక్క ఓటుకే పరిమితం అని చెప్పాను కాదు, మీ కుటుంబం ఉంటుంది, మిత్రులు ఉంటారు. సాధ్యమైనంత వరకు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి సహకరించండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్ ఇచ్చేయడానికి ప్రయత్నం చేయండి, మా గెలుపు తోడ్పడండి. ఏది ఎట్లున్నా నేను మాత్రం ఏదో మీ పక్కింటి, మీకు ఎప్పుడు ఏదేదో ఆకలైనా దప్పైనా దప్పైతే తీరుస్తున్నా, ఈ ఆకలి తీర్చే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పండి.